ఏ సార్ ఇంత అన్నం మిగిలింది?
ఇంకా వస్తున్నట్టుంది.
టైం అయిపోతే ఇంకేం వస్తారు? చాలా అన్నం మిగిలింది.
మిగులుతుంటుంది అప్పుడప్పుడు, ఎగ్జామ్స్ టైం కదా.
ఎంతమందికి మా ఈరోజు?
వంద మందికి.
వంద మందికి పదిహేను కేజీలు. నిన్న ఎంతమందికి?
నిన్న వంద మంది.
నిన్న వంద మంది పదిహేను కేజీలు. నిన్నేంది?
వెజిటేబుల్ రైస్ వెజిటేబుల్ రైస్ అప్పుడు, పులిహోర అప్పుడు బాగా తింటారు పిల్లకాయలు. పప్పు అప్పుడు కూడా, పప్పు సాంబార్ అప్పుడు, పులుసు కూర అంటే కొంచెం తక్కువ తింటారు.
సార్ నమస్తే. ఏ సార్ రైస్ మిగిలింది, ఎగ్స్ మిగిలి ఉన్నాయి?
అదే ఈరోజు వాళ్ళు మన పిల్లలు ఆ?
పిల్లకాయలు వంద మందికి వచ్చారు, వంద మందికి వచ్చారు.
తిన వస్తారు, పరిస్థితి వస్తుంది కదా, పరిస్థితి అయిపోయింది కదా.
పన్నెండున్నర దాకా ఎగ్జామ్
నిదా పన్నెండున్నరకి అయిపోతుంది, పన్నెండున్నరకి పెట్టాలా, పదకొండున్నర నుంచి పిల్లలు బయటకు వస్తారు కదా.
రాజేష్ రాజన్న వచ్చినట్టు వస్తున్నారు.
వస్తున్నా వస్తున్నా వస్తున్నా
పన్నెండు ఆరే
వస్తున్నా.
నైన్త్ బ్యాచ్ వచ్చేసింది.
సాల్ట్.
పన్నెండున్నర దాకా, పన్నెండున్నర లోపల అన్నీ అయిపోవాలి. పన్నెండున్నరకి
నైన్త్ నైన్త్ వాళ్ళు పన్నెండున్నర
మళ్ళీ ఎగ్జామ్ లేట్ అవుతుంది, పన్నెండున్నర దాకా ఉంటుంది.
పన్నెండు కల్లా.
అంటే వాళ్ళు ఒక గంటగా రాసి కూర్చొని ఉంటారు, మనం బయటికి పంపకూడదు. వాళ్ళు కూర్చోబెట్టాలా, పన్నెండున్నర దాకా పెట్టాలా. వీళ్ళు వచ్చేసి ఆరు నుంచి తొమ్మిది వరకు పన్నెండుకి అయిపోతుంది. వాళ్ళు ముందు వచ్చారు.
పాప నైన్త్ వాళ్ళు ఉన్నారమ్మా. తెచ్చుకోరా. వాడు ఎందుకు తెచ్చుకుంటాడు మేడం? వాడు యూనిఫామ్ వేసుకోరాదు, నోట్స్
బ్యాంకులు కాదు, వాళ్ళ దగ్గర ఉంది. ఆ, అదే మరి.
అన్నం బాగుంది పాప? బాగుంది అన్నం. కూర
బాగుంది, భలే ఉంది.
అన్నం బాగా చిడిపోయినట్టుందా?
పర్వాలే, బాగుంది.
బాగుందా?
బాగుంది అన్నం.
ఏం పాప అన్నం పడేస్తున్నావు అంతా?
ఇదో నా ప్లేట్.
అది వారం వారం మారుతా ఉంది. ఇందువల్ల ఈ మధ్య మారింది. జాగ్రత్త అత తీసుకురాపో.
వారం వారం మారద్దా మిడ్ డే మీల్స్ ప్లేట్?
వారం వారం కాదు, వారం వారం ఈ మధ్య అంత వరుసగా ఐదారు సార్లు మారింది. అందువల్ల బోర్డు రాపించమని బ్లాక్ చేయించా.
అయిపోతే ఎండాకాలం సెలవు కూడా వచ్చేస్తుంది.
అదే తెల్లలు కూడా వస్తుండే, వేయించి ఉంటుంది కదా ఎండాకాలంలో వస్తేమి నెక్స్ట్ ఇయర్ పనికి వస్తుంది కదా.
ఒక్కొక్కరు కొంచెం తింటారు, ఒక్కొక్కరు ఎక్కువ తింటారు. అందువల్ల అన్నం మిగులుతుంది. కూర ఏంటంటే నిండా కలుపుకొని తింటారు కాబట్టి
ఏమంటారా
వీడికేమో రెండు గుడ్లు
ఉత్తరకంట.
ఇద్దరికా?
అదే అన్నము కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు. దానివల్ల అన్నం మిగులుతుంది కొంచెం. కూర ఏంటంటే నిండా కలుపుకొని తింటారు కాబట్టి కూర పెడతారు.
ఇప్పుడు వస్తారు పిల్లలు. కోడిగుడ్డు అది కొద్దిగా పునుగు ఉండేది, ఇటు చూస్తే మజ్జిగ లేదు.
ఇంకా రారు, ఎక్కడే మాట్లాడారు.
ఇప్పుడు ఈ అన్నం ఏం చేస్తారు?
సాలకుండా వండితే ఇబ్బందిగా మొన్న ఎంఈఓ సార్ కూడా వచ్చారు, అమ్మా సాలి సాలకుండా ఉండడం ఎందుకని.
ఎంత అన్నం వేస్టే కదా.
అందుకని మనం కొంచెం మేము ఎక్కువ వేసి వండుతాం,
సార్ వాళ్ళు ఒక రెండు కేజీలు ఎక్స్ట్రానే ఇస్తారు. ఎందుకంటే కొందరు ఎక్కువ తింటారు, కొందరు తక్కువ తింటారు.
కొంతమంది తక్కువ తింటారని.
సాలకుండా ఉండద్దు, కరెక్ట్గా మిగిలేటట్టే వండండి, మిగిలితే పారబోయినా అని అడిగినారు సార్ వాళ్ళు. ఏది వినిపిస్తుంది?
పిల్లలు మేము వచ్చినప్పుడు రాస్తున్నారా
ఇప్పుడు లేదు, ఆన్లైన్లో నోటెడ్ అయిపోయింది.
ఆన్లైన్ ఆన్లైన్
ఆన్లైన్లో నోటెడ్ అయిపోతుంది.
ఆన్లైన్ చేసింది మళ్ళా.
మేము వన్ వీక్ ఒకసారి రాస్తాము, ఆన్లైన్ లెటర్ నోటెడ్ అయిపోతుంది.
చూడాలా?
మనం చూసింది కాదు.
నిన్న ఎన్ని ఎంతమందికి నిన్న భోజనం వచ్చింది చూపించండి.
అది మార్చి నిన్న వచ్చి సార్ తొమ్మిదో తారీఖు, ఎనిమిదో తారీఖు తొమ్మిది రెండు వందల మంది.
రెండు వందల మంది. ఈరోజు ఎందుకు వంద మందికి?
వాళ్ళు ఇంటికి వెళ్ళిపోవాలి కొంతమంది ఉంటారు కదా, కొంతమంది ఇంటికి వెళ్ళే వాళ్ళు ఉంటారు.
మామూలుగా ఒక్కో రోజు నేను స్పెషల్ ఉంటుంది కదా.
ఎగ్జామ్ టైం కదా ఇప్పుడు.
నేను మేము గేట్ ఎంట్రన్స్లోనే అడిగాము, ఇప్పుడు అడిగాము పిల్లలు ఏం భోజనం చేయకుండా వెళ్తున్నారంటే ఈరోజు మేము వచ్చేటప్పుడు అడిగాము, వెళ్ళిపోతున్నాం అంటే బాగు బాగుండదని అని అన్నారు.
ఎప్పుడు? ఇప్పుడు నేను ఈరోజా కొంతమంది వెళ్తారు.
అవునా?
సరే, మీరు మీరు బాగలేదంటే వాళ్ళు తీసేసి కానీ పెట్టండి, మాదే మా చేతులు ఏం లేదు.
ఈరోజు రెండు వందల మంది కొట్టారా?
నిన్న నిన్న
ఈ నిన్న రెండు వందల మంది తిన్నారు, వంద మంది అని వాళ్ళు చెప్పారు.
నిన్న నిన్న కూడా వంద మందికి చెప్పారు వాళ్ళు. వండిన వాళ్ళే చెప్పారు వంద మంది కానీ.
వండిన వాళ్ళకి నిన్న వంద మందికి హెచ్ఎం గారు ఇచ్చారు ఎగ్స్.
నిన్న వంద మంది, మొన్న వంద మంది, ఈరోజు వంద మంది అని చెప్పారు.
వాళ్ళు వంద మంది ఎంత మన టీవీలో వేస్తుంటారు చూసుకొని.
అంటే చేతులు ఎత్తాన్ని బట్టి
మేము వచ్చే లోపల వీళ్ళు రాస్తున్నారు కదా సార్.
నిన్న కూడా నిన్న కూడా అమ్మా మనం రాసిన ఆన్లైన్లో నోటెడ్ అయిపోద్ది.
చేతులు ఎత్తారు వాళ్ళు.
మా ఏ రోజుకి ఆ రోజు ఆన్లైన్లో నోటెడ్ అయిపోద్ది.
సరే, ఎగ్స్ ఎందుకు మిగిలాయి?
మనం ఈరోజు అమ్మా ఇంకా తింటారేమమ్మా,
ఈరోజు మిగిలి ఉన్నాయి,
తింటారు వాళ్ళు, తినండి.
రైస్ కూడా మిగిలి ఉంది,
మనకు తెలుసు, నోటే తెలియదు.
అదే తినే వాళ్ళే ఉంటారమ్మా.
వస్తారు, ఒక్కొక్కరు వస్తూ ఉంటారు.
మనము తక్కువ అయితే వాళ్ళు ప్రాబ్లం వస్తుంది కదా, లేదని పోతే బాగుంటుంది కదా.
కర్రీ కూడా కొద్ది ఏం లేదు,
కొంచెం మిగిలిన పర్లేదు, వాళ్ళు తినడం వల్ల తినలే ఈరోజు పది మంది ఏమన్నా
కర్రీ కూడా ఏం లేదు వాళ్ళకి. కర్రీ కానీ మజ్జిగ కానీ ఏం లేదు,
కర్రీ కూడా ఏం లేదు.
అమ్మా.
కర్రీ కూడా ఏం లేదు.
కర్రీ కూడా ఏం లేదు పిల్లలకి.
సరే, ఇంకా ఎక్కువ
వాళ్ళు అప్పటికి రెండు రెండు కర్రీలు చేస్తున్నారు, అయినా
అది కూడా చేసేస్తుంది.
కొంతమందికి ఏమో రెండు టూ ఎగ్స్ వేస్తున్నారు, ఒక్కొక్కరికేమో ఒకటే వేస్తున్నారు,
అంటే ఒక్కదాని ఇద్దరు
వాళ్ళిద్దరు వస్తారు.
ఇద్దరు వస్తారు.
తింటారేమో.
ఒకసారి ప్లేట్ తెచ్చుకోవాలి. స్కూలు పరిస్థితులు ఏంటంటే పిల్లల విషయంలో కొడితే పెద్దవాళ్ళు వస్తారు, కొట్టకపోతే వాళ్ళు మా జుట్లు పట్టుకుంటా ఉన్నారు.
మొన్న ఎంత చూడు బాబు,
ఇది ఇది అటెండెన్స్, ఇది తినేవాళ్ళు అటెండెన్స్ అవును,
తినేవాళ్ళు అటెండెన్స్ వాళ్ళు వంద మందికి అని చెప్ప చెప్పారు.
వంద మందికనే వాళ్ళు
ఉండేవాళ్ళు
బాగా చూడండి పిల్లల్ని.
చూసుకోండి, ఎలా
ఇక్కడేమో రెండు వందలు మంది ఉన్నారు, ఆడ వంద మంది అని చెప్పారు వాళ్ళు.
మీరేమో రెండు వందలు రెండు వందల మంది టూ హండ్రెడ్ అని రాస్తున్నారు సార్,
చేతులు ఎత్తారమ్మా వాళ్ళు. చేతులు ఎత్తినప్పుడు అంతమందికి ఇస్తాం.
అది కాదు సార్, వండిన వాళ్ళే చెప్పారు, వండేవాళ్ళే చెప్పారు వంద మందికి.
అక్కడేమో హండ్రెడ్
నిన్న కూడా వంద మందికి అని చెప్పారు.
వంద మందికి హెచ్ఎం గారు మాకు ఇస్తారు.
నేను రాయనమ్మా, వాళ్ళే చూస్తూ ఉంటారు, నేను చెప్పేది కాదు.
వాళ్ళు చెప్పిందే కదా సార్ మాకే.
వండేవాళ్ళు చెప్పారు, వండేవాళ్ళు చెప్పారు,
వాళ్ళు చేతులు ఎత్తుకొని మనమే నోట్ చేసుకొని పోతుంటారు.
ఉండేవాళ్ళు.
వండేవాళ్ళు చెప్పారు.
చేతులు ఎత్తి
ఫస్ట్ మనం ఉదయం ఫస్ట్ పీరియడ్ పోయి చేతులు అయితే ఎవరు ఎవరు తినాలి లెక్కేస్తాం కదా సార్.
నిన్న పోయేసి వండినవాళ్ళు నిన్న ఎంతమంది అన్నారు అడగండి.
అప్పుడు టూ
చేతులు ఎత్తినారు వాళ్ళు తినలా.
మీరే చూశారు కదా, వాళ్ళేమో హండ్రెడ్ అన్నాయి, వంద మందికి అని
తిన్నా హండ్రెడ్ అని చెప్పారు.
నిన్న వచ్చి అదే వంద మంది చెప్పి రెండు వందల
చెప్పారు. సారేమో టూ హండ్రెడ్ రెండు
వాళ్ళు పిలవకూడదు
మంది అంటారు
వందల మంది
నైట్ అట్లా ఎట్లా చెప్తారు వాళ్ళు?
అన్నారు.
వాళ్ళు చెప్తారు వాళ్ళు.
ఏది నిజం చెప్పండి.
అది వాళ్ళు ఎట్లా ఇప్పుడు మీ ఊరు పిల్లలే కాబట్టి
అదే చూద్దాం.
ఇప్పుడు అడిగితే రెండు వందల మందికి అని చెప్పారని చెప్తున్నారు.
అదేంటి అది
ఇందా ఇందాక మీరు కూడా ఎన్నిల్లా వంద మంది కానీ.
వంద మంది కానీ వీళ్ళే
వాళ్ళకి ఏం తెలుసు తెలియకో మీరు ఏమంటారు ఏమో
అదెట్టా?
అందుకే ఇప్పుడు సార్ ఇప్పుడు అందుకే అప్పుడు ఆడ ఆడ పోయింది.
తలకాయ నొప్పి ఏం చేద్దామని మనం ఏం చేస్తాం చెప్పు.
అవును సార్, చెప్పిందంటే అన్ఎక్స్పెక్టెడ్గా వస్తారు కానీ చెప్పి రారు కదా సార్.
అది కదా మనకు తలకాయ నొప్పి పనులు ఇట్లా చేస్తుంటారు. మన ఇప్పుడు బియ్యం ఇచ్చేది ఎవరో ఇస్తారు, వాళ్ళు లెక్కలు రాసుకుంటారు.
మీరేమో రెండు వందల మంది కానీ మీరు చెప్తున్నారు, వాళ్ళేమో వంద మంది కానీ వాళ్ళు చెప్తున్నారు. అదెట్ట చెప్తారు?
నేను అన్ని పాఠాలు అన్ని పది మంది టీచర్లది అన్ని చూసుకుంటా ఉంటాను.
అది కదా, అదెట్ట చెప్తారు?
రైస్ వాళ్ళు ఇస్తారు, చూస్తానమ్మా,
ఇవి కూడా చూసుకోవాలి కదా సార్. పిల్లలకి భోజనం మిడ్ డే మీల్స్ ఎలా పెడుతున్నారు ఏంది అది కూడా గమనించాలి కదా.
చూస్తాను, చూస్తుంటాను చూస్తుంటాను.
గమనించకుండా నేను టీచర్స్నే చూసుకుంటానంటే ఎట్ట కుదురుతుంది?
ఎట్ట చూడకుండా ఎట్లా ఉంటారయ్యా? ఎంతమందిని వాళ్ళ చేతులు ఎత్తుకొని వాళ్ళే చూసుకుంటా ఉంటారు. ఎంతమందికి ఎత్తినారు, ఎంతమంది వేసినారు అనేది చెప్తాను. మళ్ళీ అడిగితే చెప్తాను నేను. మీరు వచ్చేసరికి నేను అక్కడ వర్క్లో ఉన్నా. తర్వాత మిడ్ డే మీల్స్ దగ్గరకు వచ్చినప్పుడు అడుగుతాను నేను, ఎంతమంది చేశారు మహేష్ అంటే ఇంతమంది చేసినారు, ఎంతమంది తిన్నారు.
రైస్ మిగిలి ఉంది, ఇంకా కూరలు ఏమి లేవు,
అదే
ఇప్పుడు వాళ్ళు మిడ్ డే మీల్ హెచ్ఎం
పులుసు మిగిలి ఉన్నాయి. మళ్ళా
కూర ఎక్కువ
ఇస్తారా లేకపోతే ఎవరెవరు ఇస్తారా?
అక్కడ వాళ్ళు ఇస్తూ ఉంటారు.
ఇప్పుడు అంటే పిల్లలు వంటకు సంబంధించిన సరుకులు మీరు హ్యాండ్ ఓవర్
ఆయి వాళ్ళు తెచ్చుకుంటారు వంట సరుకులు.
కాదు సార్, బియ్యము ఇవి ప్రతిరోజు ఇస్తారు కదా, అదే మీరే కదా ఇచ్చేది.
బియ్యమే బియ్యమే నేను ఇచ్చేది. నేనే నేను హీరో స్టాఫ్ ఇస్తారు.
సరే.
నాన్ టీచింగ్ వాళ్ళు కదా, వాళ్ళకి అప్పిస్తాను, వాళ్ళు ఇస్తూ ఉంటారు రైస్ కారం అన్నీ వాళ్ళ దగ్గరే ఉంటాయి.
ఇప్పుడు ఈరోజు ఎన్ని కేజీలు వచ్చాయి?
మీరు టేస్ట్ చూడరా?
చూస్తా నేను. ఇప్పుడు మీరు వస్తే నేను అక్కడ పని దగ్గర ఉన్నాను.
ఎంత చీముడు ఉందో అన్నం, ఎంత చీముడు ఉందో.
టేస్ట్ చేస్తాను ఈరోజు వచ్చింది, ఒకరోజు బాగుంటుంది రైస్ని బట్టి ఒక రోజు అలా ఉంటుంది.
పిల్లలు సగం మంది తినలే. మీరే
నేను మేడం కలిసి వస్తాను.
ఏ మేడం
మేడం
పిలవండి.
మేడం
మా మీరు ఎంతమందికి అమ్మా ఇచ్చింది ఈరోజు వాళ్ళకి?
రెండు వందల మందికి వచ్చింది.
వాళ్ళు వంద మందికి అని చెప్పారా?
వాళ్ళు ఎలా ప్యాకింగ్ చేసుకున్నారు ఏమో తెలియదు మేడం. కొంతమంది
అట్టిస్తే ఎట్టా?
బాబునా?
ఆన్లైన్ పెడతాను మేడం.
ఆన్లైన్లో చెక్ చేయండి. ఇప్పుడు ఏది కూడా మనం
ఆన్లైన్లో
మేడం నేను
ఇక్కడ
మేడం మనం ఏం మార్చలేము
ఒకసారి.
చూడాల్సిన అవసరమే లే.
మేడం.
ఏదైనా కానీ ఆన్లైన్లో ఆన్లైన్లో మనం మార్చలేం కదా.
ఒకసారి ఆన్లైన్లో పెడితే మనం ఏం మార్చలేము మేడం. ఆన్లైన్లో
ఆన్లైన్లో చూడండి. ఎంఈఓ గారిని అడిగితే మీకు ఆన్లైన్లో చెప్తారు ఇది ఈ విధంగా అనేది.
ఆన్లైన్లో
మాన్యువల్గా ఏం అడిగినా ఏం జిరాక్స్ తీసుకుంటే లాభం లే.
ఈ ఈ రోజు మటుకు రేపు వస్తుంది మేడం ఆన్లైన్.
ఆన్లైన్లో ఒకసారి పెట్టిన తర్వాత
ఇచ్చిందేమో మీరు రెండు వందల మందికి, తిన్నదేమో వంద మంది.
లేదు లేదు తింటున్నారు, తిన్నారు.
చేసింది కూడా వంద మందికి ఏం చెప్తున్నాను
మేము లెక్కేస్తాం పిల్లల్ని ఎంతమంది తిన్నారు కూడా.
కాదమ్మా, వాళ్ళు చేసింది వంద మందికి వాళ్ళే చెప్పారు.
వంద మందికి వాళ్ళే చెప్పారు. వంద మంది కూడా తినలా.
ఇప్పుడు సరుకులు అయితే అయితే రెండు రెండు వందల మందికి సరుకులు తీసుకున్నారు.
తీసుకున్నారు కదా,
అది చేసింది వంద మందికి, మరో వంద మంది సరుకులు ఏమైనాయి?
రైస్ ఎంత ఇచ్చారు మహేష్ ఈరోజు?
రైస్ ఎంత ఇచ్చారమ్మా?
మహేష్ రైస్ ఎంత ఇచ్చారు?
అది రెండు వందల మంది అందాయి కాబట్టి.
మేము అడిగిన దానికి చెప్పండి, అది కాదా? ఇప్పుడు మీరు రైస్ రెండు వందల మందికి అన్నారు కదా, మీరు ఇచ్చారు రెండు వందల మంది, వాళ్ళు వంద మందికి వండారు.
రైస్ అంది రైస్ ఎంత ఇచ్చారు బ్రదరు?
ఈరోజు ఎంతమంది తిన్నారు?
రైస్ మామూలుగా రోజులాగే ఇచ్చాను మేడం.
రెండు వందల
రెండు
రెండు వందల మందికి ఎంత ఇచ్చారు?
ఎన్ని కేజీలు?
ముప్పై కిలోలు.
ముప్పై కేజీలు. వాళ్ళేమో వాళ్ళు ఏమంటే పదిహేను కేజీలు.
వాళ్ళు పదిహేను కేజీలు.
ముప్పై కేజీలు ఎంతమంది?
రెండు ఈరోజు ఎంత మేడం ఆన్లైన్ చూడండి ఒకసారి.
వాళ్ళు ఏమంటే పదిహేను కేజీలు వండామని చెప్పారు.
చూ చూసి చెప్పమన్నా దానికి ఆన్లైన్లో చూసే చెప్పమన్నా.
ఆన్లైన్లో చూసి చెప్పండి.
రిజిస్టర్లో రాయరా మీరు ఎంత
ఎంత ఇస్తున్నామని రాయరా?
వన్ వీక్ ఒకసారి వస్తాను. ఆన్లైన్లో పడిపోతుంది మేడం. ఈ రోజు రేపు వస్తుంది కదా, ఎల్లుండి రేపు వస్తుంది. అట్లా వన్ వీక్ ఆగి కరెక్ట్గా
ఇది ఎక్కడ ఏ లాగిన్లోనో చూసుకోవచ్చు, డియూ సైట్లో కూడా చూసుకోవచ్చు.
అది చూసుకునేది కాదు.
ఈ రోజు రైస్ ఎంత ఇచ్చారు?
చేసేటప్పుడు మీరు మీరు చేస్తారు ఎంతమంది కానీ.
రిజిస్టర్లో చూసుకొని పిల్లలు చేతులు ఎత్తుతారు కదా సార్, దాన్ని మాన్యువల్ రాసి.
మేము అడిగేది అది కాదమ్మా. ఇప్పుడు రెండు వందల మందికి మీరు సరుకులు ఇచ్చామంటున్నారు, ఆన్లైన్లో రెండు వందల మందికే వేస్తారు.
వాళ్ళు ఏమంటే పదిహేను కేజీలు పదిహేను కేజీలు వండింది
వాళ్ళు చెప్తున్నారు. ఏ- ఏ-
ఈ రోజు
ఏది నిజం? ఈ రోజు నిన్న మేము లేము.
ఈ రోజు
మేడం మీరు మమ్మల్ని నమ్ముతారా వాళ్ళు నమ్ముతారా మీరు డిసైడ్ చేసుకోవాలా? మేము ఇచ్చింది మేము
అప్పుడు ఎవరు ఎవరు
అంటే ఆ కొర పదిహేను కేజీలు ఎవరు
పదిహేను కేజీలు ఎవరు? పదిహేను కేజీలు ఇప్పుడు ముప్పై కేజీలు అన్నారు కదా.
ఈ రోజు ఇప్పుడు మేము ఆడకు రాగానే ఎన్ని కేజీలు ఉండాలమ్మా అంటే పదిహేను కేజీలు ఉండేమన్నారు.
పదిహేను కేజీలు అన్నారు.
నువ్వు ఎన్ని కేజీలు ఇచ్చావు మహేష్ ఈరోజు?
మీరేమంటే
మేడం ఈ నిన్న నిన్న రెండు వందలు సార్, ఈ రోజు నూట యాభై కదా, ఇంకా తక్కువే.
మళ్ళా ఎంతమంది
తక్కువ అంటే ఎన్ని కేజీలు? తక్కువ కాదు.
మీరు రైస్ ఎన్ని కేజీలు ఇచ్చారు?
మీరు ఎందుకు రాయటం లేదు?
మేడం వన్ వీక్ ఒకసారి రాస్తాం.
సరే బ్రదరు,
ఇరవై రెండు కేజీలు వస్తుంది ఆ ప్రకారం అయితే.
అదే
ముప్పై కేజీలు అంటారు ఇందాక మీరు.
నిన్న నా చెప్పింది నేను మూడు
ఈ రోజు ఈ రోజు
నిన్నటి ఈ రోజు ఎన్ని కేజీలు ఇచ్చారు?
మనము మా ముందే ఇన్ని మాటలు మాట్లాడుతున్నాం.
అట్ట కాదు, మీరు ఎన్ని మీరు ఎన్ని కేజీలు ఇచ్చారు ఈరోజు?
ఇప్పుడు ఇచ్చామంటే ముప్పై కేజీలు ఇచ్చామని చెప్పారు.
ఈ రోజు ఎన్ని కేజీలు ఇచ్చారు?
ఈ రోజు
ఈ రోజు ముప్పై కేజీలు ఇచ్చామని చెప్పారు.
ఈ రోజు ఇచ్చింది ఈ రోజు ఎన్ని కేజీలు ఇచ్చారు? ముప్పై కేజీలు ఇచ్చామని
ముప్పై కేజీలు అన్నారు.
ఈ రోజు
వాళ్ళు చూస్తే పదిహేను కేజీలు ఉండేమన్నారు.
వారేమో పదిహేను పొలం ఏమైంది పదిహేను కేజీలు?
వాళ్ళు పదిహేను కేజీలు ఏమని అంటారు.
ఈ రోజు ఎ- ఎన్ని కేజీలు ఇచ్చారు ఈరోజు?
అదే ఆన్లైన్ ప్రకారం ఇచ్చాం.
ఆన్లైన్ ప్రకారం ఎన్ని కేజీలు?
పదిహేను కిలోలే అన్న. రోజు ఇచ్చే విధంగా పదిహేను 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 కిలోలు ఇచ్చాం.
ఈరోజు
ఈరోజు
ఇందాక ముప్పై అంటే
నిన్న అనుకున్నాను నేను, నిన్న రెండు వందలు.
నిన్న కూడా పదిహేను కేజీలు ఇచ్చారని చెప్పారు.
ఎవరు?
నిన్న పదిహేను కేజీలు, ఈ రోజు ముప్పై కేజీలు అని అన్నారు నిన్న.
మేడం. వాళ్ళు రెండు వందలు అని నిన్న చెప్పినప్పుడు మళ్ళీ పదిహేను కిలోలు కట్టిస్తాను మేడం. వాళ్ళే చెప్పారు రెండు వందలు.
ఇప్పుడు మీరు చెప్పారు కదా ముప్పై కేజీలు ఇచ్చిందనే, ఈ రోజు కూడా ముప్పై కేజీలు ఇచ్చామన్నారు మీరు.
ఈ రోజు నిన్న మేడం అనుకుంది.
లేదు,
ఆన్లైన్ చేస్తున్నారు కదా మీరు.
కూడా ఏం చెప్పారు? ఈరోజు ముప్పై కేజీలు ఇచ్చామని చెప్పారు.
మీరు ఫోన్ తీసుకొని చెప్పారు కదా మీరు.
ఉండేమని చెప్పారు.
ఫోన్ తీసుకొచ్చి కూడా మేడం వచ్చి కూడా ముప్పై కేజీలు ఇచ్చారని చెప్పారు.
మాన్యువల్గా చూపించేదానికి ఈ రోజు రేపు వస్తుంది.
అవును, మీకు తెలుసు. మా మీరు రిజిస్టర్ చేసినప్పుడు మీకు ఆల్రెడీ మైండ్లో ఉంటుంది కదా, ఇన్ని కేజీలు ఇచ్చేమని చెప్తారు కదా.
ఈరోజు పదిహేను కిలోలు నిన్న అనుకుని రెండు వందలు అని ముప్పై కిలోలు చెప్పాను మేడం.
ఎవరు నమ్మాలా? మిమ్మల్ని నమ్మాలా?
అయ్యో.
వాళ్ళని నమ్మాలా?
అవును.
చెప్పండి.
సార్ మీ ముందు వాళ్ళు నిన్న వంద మంది తిన్నారని చెప్పారు.
డే రిపోర్ట్ ఒకటి డే రిపోర్ట్ ఒకటి రాసుకోవచ్చు కదా.
డైలీ రాయరు సార్ మీరు?
వస్తుంది.
సార్, మీరు డైలీ డైలీ రాస్తారు రాయరా?
ఈ రోజు రేపు కనబడుతుంది.
వన్ వీక్ ఒకసారి.
మీరు ఆన్లైన్ గురించి వదిలేసేయండి, డైలీ ఒక రఫ్గా రాసుకోరా?
సార్ రఫ్ బుక్ ఉంటుంది.
అది చూపించండి.
తీసుకురండి. పో బాబు.
అట్టగా-
రాసుకున్నాము మీరే అన్నారు. నిన్న ముప్పై కేజీలని మీరే అన్నారు, ఇప్పుడు మళ్ళీ పదిహేను కేజీలని ఎట్టంటారు మీరు?
ఒక రఫ్ అనేది రాసుకోకుండా ఎట్టేస్తారు ఆడ పోయి స్టోర్ రూమ్లోకి?
ఒక అనేది రాసుకోవాలి కదా. హెచ్ఎం గారు కూడా నోటిఫికేషన్ చేసుకుంటా ఉండాలి కదా సార్
మేడం, అది నేను చూస్తా ఉంటా. అది మన కాడ ఈ రూమ్ తాళం కూడా నా దగ్గర ఉండదు. నేను
సార్ మీ- మీరు చూసుకోవాలి కదా సార్ వాళ్ళని.
ఎందుకు చూసుకోవాలి? చూసుకుంటున్నాను నిన్న.
ఇప్పుడు ఒక ఇప్పుడు మీరు ఆ మీ రఫ్ ఈరోజు ఎవ- ఎంత ఏమి ఇచ్చారు అనేది మీరు లిస్ట్ తీయాలి కదా.
అంటే బీరో ఏరా మేడం బీరోలో పెట్టుకోవాలి.
ఆమె రాలేదు.
ఎట్ట పెట్టుకుంటూ పోతుంది?
ఆమె ఈ రోజు రాలేదు. ఆమె జూనియర్
లేదు సార్, చాలా ఇది జరుగుతుంది అసలు.
సార్.
రాసుకుంటాం మేము.
రఫ్ రాయమని దీంట్లో రాసుకో.
ఇది తీసుకోండి అయ్యా.
జరా తీసుకో.
తీసుకో, ఫోటో
లో పడతా ఉంటది ఆన్లైన్.
ఆన్లైన్ లేదు సార్. ఇప్పుడు ముప్పై కేజీలు ఇచ్చారంటున్నారు, పదిహేను కేజీలు వాడుతున్నారు. కొర పదిహేను కేజీలు ఏమవుతుంది? ఆన్లైన్లో ముప్పై కేజీలు
నిన్న ఇచ్చారట ప- ముప్పై కేజీ, ఈ రోజు పదిహేను కేజీలు ఇచ్చారు.
అదే సార్.
ఆ.
ఆ ముప్పై కేజీలు ఇచ్చారు కదా, అది ఆన్లైన్ ముప్పై కేజీలు వాడతారు, కానీ వాడింది పదిహేను కేజీలే కదా.
ఆ. ఇది రైస్ రైస్ ఎంత వచ్చింది అనేది. ఆ, పోమ్మా.
ఇప్పుడు మేము అడుగుతున్నాము.
అవునవును, అడిగిన వాళ్ళకి సమాధానం చెప్పాలి కదా.
ఇప్పుడు మేడం తాళం వేసుకోపోయింది, మేడం బీరువాలో పెట్టుకోపోయింది అంటే కరెక్టేనా కాదా?
ఆమె జూనియర్ అసిస్టెంట్ మెయిన్, ఆమె తాళం ఆమె ఆమె బీరువాలో ఆమె ఆమె బీరువాలో ఉంటుంది.
అది కాదు, కరెక్టేనా? ఇప్పుడేమన్నాడు అబ్బాయి, ఉన్నది అని అన్నాడు. అవన్నీ ఒక లైన్లో రాసుకుంటున్నాం అన్నాడు.
అదే రేపు నుంచి ఒక రఫ్ నోట్ బుక్ పెట్టు, ఎవరు వచ్చినా
ఆడ అడుగుతుంటే ఏమో మేడం తాళం వేసుకోపోయింది అంటున్నాడు.
ఈరోజు రఫ్ అడుగు, ఈరోజు రఫ్
కానీ ఈరోజు ఎంతమంది హాజరు, హాజరు కంటే తిన్న వాళ్ళు తక్కువ ఉంటారు. ఎంత అని రాయకూడదు.
ఈ రోజు రా బుక్ తీసుకురండి, బుక్ తీసుకురండి.
మేడం నైన్ థర్టీకి ఆమె బయటికి వెళ్ళింది
లేదంటారా లేదంటారా?
బాబునా
మేడం. అర్జెంట్ పని పడి సెలవు పెట్టుకుని వెళ్ళిపోయింది మేడం.
ఆమె ఈరోజు లీవ్ పెట్టుకుంది కదా,
రేపు
అమ్మ
ఎన్ని గంటలకి చేతులు ఎత్తిస్తారు పిల్లల చేత?
సార్ ఎగ్జామ్స్ కదా సార్, నైన్కి సార్. అంటే హాఫ్ డేస్కి వచ్చి నైన్కి.
నైన్కి ఎత్తిస్తారు మేడం.
అంటే రాగి జావా రెండు ఎలా తీసుకుంటారు?
నైన్ మేడం వచ్చి వెళ్ళిపోయారా?
వచ్చింది సార్.
అంటే డ్యూటీలో ఉన్నట్టా లేనట్ట ఇప్పుడు?
లేదు సార్, సెలవు పెట్టుకుంది
సెలవు పెట్టినప్పుడు దేనికి వచ్చింది
సార్. రావాలని వచ్చింది, లేట్ అయిపోయిందని వెళ్ళిపోయింది మేడం.
అది యాప్ పడదు.
ఒక యాప్ పడదు సార్, అటెండెన్స్ యాప్ పడదు
లేట్ వచ్చిందనుకో యాప్లో వేస్తే లేట్ కనపడుతుంది, అందుకని
అమ్మా? లేట్ అయినప్పుడు వచ్చిన లేట్ అయినప్పుడు ఆమె లోపలికి దేనికి వస్తుంది? బీరువా తాళాలు అయినా ఆ మేడం కాడ దేనికి ఉంటాయి?
సార్. కన్సల్ట్ ఎస్ఆర్లు అన్నీ తన దగ్గరే ఉంటాయి సార్. కాబట్టి తను మెయింటైన్ చేయాలంటే ఆఫీస్లో కల్లా హెడ్ తనే, అందుకని ఆమె రెస్పాన్సిబిలిటీ కాబట్టి మేడం దగ్గర ఉంటాయి సార్. అంటే మేము నలుగురిని తీసామంటే ఏదో ఒకటి పోయిందంటే నలుగురిని అడగరు మేడం, తన్నే అడుగుతారని
రఫ్ కూడా మేడం కాడే ఉంటుందా
సార్. స్పీడ్లో పెట్టుకొని ఉంటుంది అంతే.
పంపుతనే లేకుండా చేస్తున్నారు. దయచేసి ఇప్పుడు మొత్తం గమనించుకోవాలా, పిల్లలు ఎక్కడ పడితే అక్కడ భోజనం చేస్తున్నారు. ఒక ఖర్చు ఉంది కదా, పట్టించి ఇక్కడ నీట్గా చేయండి. ఎక్కడ పడితే అక్కడ ఇసుకలు బట్టలు. ఇంత స్కూల్ ఉంది కదా సార్, భోజనం చేసేటప్పుడు ఒక ఇది అనేది ఉండాలి కదా. టీచర్స్ మీరు గమనించుకోవాలా
నేను ఒక మాట చెప్పను, పాతది ఎట్ట కొనసాగుతుందో అట్టా కొనసాగుతుంది. పిల్లల్ని ఎవ్వరు మట్టిలో కూర్చోమని చెప్పరు కదా,
సార్. పా మేము
సార్?
చెప్పరు కదా.
ఆ క్రమశిక్షణ ఎవరు పెట్టాలి సార్?
ఎన్నిసార్లు వచ్చాము ఇక్కడ, మేము కూర్చున్నది
ఆ క్రమశిక్షణ ఎవరు పెట్టాలా?
ఇప్పుడు
క్రమశిక్షణ
ఎవరు పెట్టాలి?
సార్. ఇది వరకు అక్కడ అట్ట
ఉపాధ్యాయులు ఉపాధ్యాయులే పెడతారు.
మీరే కదా చేయాల్సింది అది.
చేయలేదు కదా సార్, మామూలుగా ఇక్కడే కూర్చొని తినేది. ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ భోజనం చేస్తున్నారు.
సర్లే, మీరు చెప్పిన మాటను ఖచ్చితంగా దీనిలో తీసుకుంటారు, పరిశీలించి.
అయ్యా ఉన్నత పరిషత్తు నమస్కారం. ఈరోజు మధ్యాహ్నం మిడ్ డే మీల్స్ ఉన్నత పరిషత్ హై స్కూల్కి, నార్త్ రాజుపాలెం హై స్కూల్కి రావటం జరిగింది. భోజనం చెక్ చెక్ చేసాము. చెక్ చేసిన వెంటనే వండే వాళ్ళేమో వంద కే వంద మంది పిల్లలకి ముప్పై కేజీలు అని వాళ్ళు చెప్పడం జరిగింది. వీళ్ళేమో మేము వెంటనే రిజిస్టర్ పరిశీలించాము. పిల్లలందరికీ భోజనాలు కూడా పెట్టడం జరిగింది.
వీళ్ళేమో హెచ్ఎం గారు, టీచర్స్ ఏమో అక్కడ ఉండే వాళ్ళేమో రెండు వందల మందికి ముప్పై కేజీలని వీళ్ళు చెప్పడం జరిగింది. అంటే వాళ్ళు చెప్పిన మాటలకి వీళ్ళు చెప్పిన మాటలకి పొంతనే లేకుండా జరుగుతుంది. అది ఏదైనా గవర్నమెంట్ పరిశీలించాలా? రెండు వందల మందికి అని వీళ్ళు ఇవ్వటం, వాళ్ళేమో పదిహేను మందికి పదిహేను కేజీలు ముప్పై మందికి అని వాళ్ళు చెప్పటం జరుగుతుంది. ఏదేమైనా గవర్నమెంట్కి నష్టమే కానీ ఇది కొంచెంగా ఆలోచించాలని మేము.
భోజనం ఎట్లా ఉందమ్మా?
సార్
భోజనం మిడ్ డే మీల్స్ ఎలా ఉంది?
మిడ్ డే మీల్స్ అదే ఎగ్గు, తర్వాత మునక్కాయి, తర్వాత భోజనం పెట్టడం జరుగుతుంది. కూడా చూపించలేదు సార్ వాళ్ళు. మెనూ బోర్డు కూడా ఇప్పుడు కాదు, తలుపులు బిగిస్తూ ఉన్నాము మళ్ళా వేస్తామని మెనూ బోర్డు కానీ ఏది మాకు సరిగా చూపించలేదు. ఏది కూడాను అడుగుతున్నా కూడా సరిగా సమాధానం చెప్పటం లేదు.
రైస్ ఎలా ఉంది?
రైస్ బాగా చిమిడింది సార్. కొంతమంది పిల్లల్ని మేము ఎంక్వైరీ చేసి అడిగితే వాళ్ళు ఏంటంటే సరిగా ఉండటం లేదు, మేము బయట ఇంటికి వెళ్ళి తింటామని చెప్పటం జరుగుతుంది సార్.